Okay, hi friends, welcome to Swamy Telugu Fishing Channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ మనం గుచ్చగాలం చేయడానికి వచ్చాం. స్పాట్ అయితే చూడండి, దూరం వచ్చాను ఈరోజు గుచ్చగాలానికి. తవుడు, గోధుమ పిండి, గుడ్డ బిస్కెట్లో మూడు పౌడర్ చేశాను. తర్వాత egg egg అయితే కలుపుదాం. కలిపి అయితే fishing చేద్దాం. ఓకే, ఇదే మన బయట. ఫస్ట్ ఎగ్తో పిండి మొత్తం కలుపుకోవాలి. అప్పుడు సరిపోతే వాటర్ అయితే మిక్స్ చేసుకుందాం. ఓకే, ఇదిగో పిండి అయితే మొత్తం అయితే వాటర్తో కలిపేసుకోలే, కొద్దిగంతే కలుపుకున్నా. కొంచెం కొంచెంగా తడుపుకొని కలుపుకుంటే బాగుంటుంది. మనకి ఎంత కావాలో అంత తడుపుకొని ఇదిగో ఫస్ట్ అయితే గుచ్చాని పెట్టేసుకుంటున్నా. ఈ విధంగా చక్కగా ముళ్ళుకి కొంచెం పైకి ఇట్లా ఉండలాగా ఉండాలి, చక్కగా గోలీలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. గోలీ గోలీ చక్కగా పిండితో నొక్కునేటప్పుడు జాగ్రత్తగా నొక్కుకోవాలి, లేదంటే ముళ్ళు గుచ్చుకుంటుంది. ఈ ముళ్ళు సైజ్ వచ్చేసి జీరో పాయింట్ ఫోర్. Chinu అయినా పర్లేదు, ఒబామా అయినా పర్లేదు. Chinu కొంచెం చాలా బాగుంటుంది, Chinu ఉక్కు. ఈ విధంగా పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడైతే రెండు డబ్బాలు అయితే వేసేసుకుందాం. ఎలా వేయాలో చూపిస్తున్నాను. ఎప్పుడు కూడా ఈ కార్నర్కి చుట్టుకుంటేనే పర్ఫెక్ట్గా వెళ్ళద్ది. మరి కార్నర్ కాదు, అట్లా మీడియం కాదు, మీడియంగా. అప్పుడు వేసేటప్పుడు కూడా ఈ మాత్రం లూజ్ పెట్టుకోవాలి, పట్టుకోవాలి. డబ్బా ఈ కార్నర్ పట్టుకోవాలి. ఎక్కడెక్కడైనా పట్టుకుంటే వెళ్ళదు ముందుకి. ఇట్లా పట్టుకోవాలి. వేసేటప్పుడు ఇలా చూపియాలి డబ్బా, అప్పుడే ఇట్లా వదులుకుంటే వెళ్తుంది. ఓకే, ఇలాంటి ఏరియాలో డబ్బా వేసి ఇక రిటర్న్ చుట్టుకోకూడదు. కావాలితే తెచ్చి పెట్టుకోవాలి తప్ప ముందుకి, అంతే, ఎక్కువ చుట్టకూడదు. ఎంత ముళ్ళ కంపలో కంప ఏరియా.
ఇది కూడా వేసేసుకుందాం. ఇంకంతే, పడిన తర్వాత జాయిగా మనమే తెచ్చుకోవాలి, ఇక్కడ చేసుకోకూడదు. ఓకే ఓకే, ఫస్ట్ మిరగల్, చిన్న మిరగల్, చిన్న సైజు.
చూసారుగా ఫ్రెండ్స్, మనకైతే రెండు చిన్న మిరగాలు అయితే తగిలినాయి. ఇది కొంచెం వన్ కేజీ దగ్గర ఉంది, ఇదైతే హాఫ్ కేజీ చిన్నగానే ఉంది ఇంకా. ఓకే, రెండు మిరగాలు అయితే తగిలినాయి, ఇంకా మనకు పడలేదు. తెలుసు కదా వింటర్ సీజను, చలికాలం తక్కువ పడతాయి చేపలు. ఓకే, చూస్తుంది చిన్న అప్డేట్ వీడియో అయినా మీకు ఇస్తూనే ఉంటా. Thanks for watching. కొత్తగా చూసారు మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Swamy Telugu fishing channel. Okay, next video అయితే ఇంకా బాగుంటుంది మీకు. మరల fishing చేస్తాను, పర్మనెంట్ fishing చూస్తూ ఉండండి. Okay, bye.